అధ్యక్ష నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు తీసుకొస్తాం బిల్లు తర్వాత జివో తీసుకొస్తామని చెప్పారు నేను గౌరవ ముఖ్యమంత్రి రంగు రుచి ఈ రాష్ట్రం యొక్క అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత బిల్లు పాస్ జీవో జూయాలంటే మరి ఈ ఇరవై రెండు నెలలు ఏం చేసి మరి అప్పుడే మీ ప్రభుత్వం ఏర్పడే తర్వాత ఆరు నెలలు ఇస్తామని చెప్పి కావాలి డిక్లేర్ ఇచ్చింది కదా అదే రోజు మీరు జివో వచ్చి ఎన్నికలు ఫోన్ కదా మరి ఎందుకు జివో వేయకుండా సుమారు ఆరు కమిటీలు వేసిన అధ్యక్ష నేను ఒకటి వరుసగా చెప్తున్న అధ్యక్ష మీరు నిజంగానే ఈ రోజు కార్యక్రమం చేసే విధంగా అప్పుడే వేస్తే గిట్ట మీరు ఈ జివో నెంబర్ ఇరవై ఆరు తీసుకొచ్చారు జివో నెంబర్ ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై నాలుగు తీసుకొచ్చారు బ్యాక్వర్డ్ క్లాస్ డిపార్ట్మెంట్ నుంచి జియో ఇష్యూ చేసిన అధ్యక్ష ఆ జియోల క్లియర్ గా రిజర్వేషన్ పాస్ చేసినాం కులధన సదవిస్తాం అని చెప్పేసి అధ్యక్ష ఈ జివో నెంబర్ బీసీ కమిషన్ ద్వారా వచ్చింది ఇరవై ఆరు దాని తర్వాత బీసీ కమిషన్ మాయమైంది లేదు బీసీ కమిషన్ జివో నెంబర్ పద్దెనిమిది తీసుకొచ్చింది

రాజ్యాంగ పరంగా మన చిక్కులు లేకుండా యాభై చిక్కులు కావాలని కోరుకున్న వ్యక్తిని మేము కాబట్టి జియో ఎయిటీన్ ఏపీ అధ్యక్ష